ప్రతి ఒక్కడికి ఇండియాలో ఎన్ని గుళ్ళు తిరిగినా తిరుపతి వెళ్ళకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదండి. అలాగే సినిమా ఇండస్ట్రీలో ఏ టెక్నీషియన్ అయినా సురేష్ ప్రొడక్షన్స్లో పని చేయకుండా ఉండాలి సార్. పని చేయకపోతే అతనికి ఒక అసంతృప్తి మిగులుతుంది. అంత పెద్ద బ్యానర్ అండి. నాకు చిన్నప్పుడు 10th class నుంచి ఒక కోరిక, ఏ రోజైనా షీల్డ్, ఎందుకంటే నేను స్పోర్ట్స్లో గొప్ప కాదు, చదువులో గొప్ప కాదు, ఎవడు నాకు ఒక కప్పు కూడా ఇవ్వట్లేదు అని ఆలోచించేవాడిని. సో నేను నాటకాలు రాసే రోజుల్లోనే షీల్డ్లు కూడా వచ్చేవి కాదు. ఒక్క షీల్డ్ అన్న అందుకోవాలి. చాలాసార్లు నేను సురేష్ ప్రొడక్షన్స్ ఈ బ్యానర్లో చూసేటప్పుడు ఈ బ్యానర్ నుంచి ఒక్క షీల్డ్ అందుకోవాలని చాలా గట్టిగా ఇది అనుకున్నానండి. బట్ సురేష్ ప్రొడక్షన్స్ గేట్ల ముందు నేను తిరిగిన సందర్భాలు చాలాసార్లు ఉన్నాయి. అలాంటి ప్రొడక్షన్లో ఈరోజు నాకు మాటల రచయితగా అవకాశం ఇచ్చి నన్ను చాలా ఎంకరేజ్ చేసిన ముందుగా సురేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. పోటుగాడితో హ్యాట్రిక్ కొట్టానండి. ఇది నా 4వ ఫిల్ము Bheemavaram Bullodu. అన్నయ్య సునీల్తో పూలరంగడు వర్క్ చేశాను. నా మాటలు బాగానే పనిచేసి దాన్ని నేను రాసిన మాటల్ని అతను ఎక్స్ట్రాడినరీగా ప్రజెంట్ చేసి ఆ సినిమాని సూపర్ హిట్ చేశాం. అంతకంటే గొప్పగా పనిచేస్తూ అంతకంటే మంచి మాటలతో నేను ఈ సినిమా కమిట్ అయినప్పుడు బాబు నాకు పిలిచి ఒక మాట చెప్పారండి. కొంచెం షివరవుతున్నానండి, దయచేసి ఏమనుకోవద్దు.
నేను ఇప్పుడు దాకా చేసిన సినిమాల్లో స్ట్రైట్ స్టోరీ ఉన్న సెకండ్ ఫిల్మ్ అండి ఇది. ఫస్ట్ మర్యాద రామన్న స్ట్రైట్ ఫిలిం అండి. Rest of all the films remake films చేశానండి నేను. ఇది స్ట్రైట్ స్టోరీతో మళ్ళీ సెకండ్ టైం అండి రావటం. జనరల్గా ఏదైనా సినిమా నాది రిలీజ్ అవుతుందంటే అందులో కొంచెం డ్యాన్స్లు ఉన్నాయా, కొంచెం కామెడీ ఉందా, కొంచెం సెంటిమెంట్ ఉందా, నీట్గానే చేసామా, బాగానే ఉందా అని ఫీల్ అవుతూ ఉంటాను. డౌట్ ఉంటుంది నాకు రిలీజ్ రోజు దాకా. ఈ సినిమా ఒక్క విషయంలోనే నేను హ్యాపీగా ఉన్నానండి రిలీజ్ అవుతూ ఉంటే. ఎందుకంటే దానికి ముఖ్య కారణం సురేష్ బాబు గారండి. ఫ్యాక్ట్ మాట్లాడాల్సి వస్తే ఆయన ఈ సబ్జెక్ట్ మీద చాలా రోజులు వర్క్ చేయించి, కూర్చుని ఏది కావాలో అని చూసుకుని మెంబర్ ఆఫ్ వెర్షన్స్ చేయించి, ఎందుకైనా మంచిది. ఎందుకంటే మన సినిమాకి వచ్చిన ఆడియన్స్ అందరిలోని ఒక వర్గం కాదు, మొత్తం ఫ్యామిలీ అంతా ఈ సినిమాని ఎంజాయ్ చేయాలి. మాసు, క్లాసు, ఫ్యామిలీ, కిడ్స్తో సహా అందరూ ఈ సినిమాని ఎంజాయ్ చేయాలి అనే డెసిషన్తో ఈ సినిమా నిర్మించారండి.